హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మా ఊర్లో జరిగే వారాల పండుగ గురించి అయితే మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మీ ఊర్లో కూడా ఇలాగే వారాల పండుగ జరిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే అమ్మవారికి నైవేద్యం కింద గారెలు, అన్నం, రసం, పప్పు, పరమాన్నం, అట్టు అన్నీ వేసుకున్నామండి తల్లికి నైవేద్యం పెట్టడానికి. నేనైతే పూజ అయితే ప్రారంభించేసానండి. పూజ అయితే చేసుకుంటున్నాను. తల్లికి పూజ చేశాకే కదండి మనం ఏదైనా చేసేది. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత కింద గంగాలమ్మ తల్లికి కూడా నైవేద్యం అయితే పెట్టుకుంటున్నామండి. గంగాలమ్మ తల్లి దగ్గర కూడా దీపారాధన వెలిగించి ఆకు వేసుకొని పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, అట్టు, గారెలు, పూర్ణాలు, పప్పు, అన్నం, రసం, పరమాన్నం అయితే అన్ని ప్లేట్లో వేసండి తల్లికి నైవేద్యం అయితే సమర్పించుకుంటామండి. ఆ తల్లికి నైవేద్యం పెట్టిన తర్వాత సాయంత్రం ప్రభు వచ్చి వెళ్ళాక గంగాలమ్మ తల్లి గుడికి అయితే తీసుకొని వెళ్ళి ఆ నైవేద్యం అయితే పెట్టేసి వస్తామండి. చాలా బాగుంటుందండి మా ఊర్లో వారాల పండుగ. తల్లికైతే మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకొని నమస్కారం అయితే చేసుకుంటామండి. మా ఊర్లో వారాల పండుగ అయితే చాలా చాలా బాగా జరుగుతుంది. ఏ ఊర్లో జరుగుతుందో లేదో తెలియదు కానీ మా ఊర్లో అయితే మాత్రం చాలా బాగా జరుగుతుంది వారాల పండుగ. అమ్మవార్లు వేషాలు చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి వేషాలన్నీ. ఒకదానికొకటి అలా వస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. అమ్మవార్లు చూసినట్టుగానే అనిపిస్తుంది. మా అమ్మాయి అయితే డ్యాన్స్ వేస్తానని చెప్పి డ్యాన్స్ వేస్తుందండి.
ఈ బాబాయ్ అయితే బాగా వాయిస్తున్నాడని చెప్పి వీడియో అయితే తీశాను, మీరు కూడా చూడండి. తల్లి ప్రభ అయితే మా ఇంటికి వచ్చేసరికి పదకొండింటికి మొదలవుతుందండి. తల్లి ఒక్కొక్క ఇంటి దగ్గర అలాగ ఆగుకుంటూ వచ్చేసరికి మా ఇంటికి వచ్చేసరికి ఏడైంది. తల్లికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ అయితే సమర్పించుకున్నామండి. తల్లి మా ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నాం. ఏడింటికి అయితే మా ఇంటికి వచ్చిందండి. మనస్ఫూర్తిగా తల్లికి నమస్కరించుకున్నాము. మీ ఊర్లో కూడా వారాల పండుగ ఇలా ఇంతే ఘనంగా కానీ జరిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. Thank you for the watching.